Hi, good afternoon. ఈరోజు క్యాబేజీ పచ్చడి చేశాను. క్యాబేజీ పచ్చడిలో కావాల్సినవి మెంతులు, మినప్పప్పు, 4-5 ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, కొంచెం చింతపండు, 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇట్లా ముక్కలు చేసిన వాటిని నీళ్ళల్లో వేసుకున్నాను. నీళ్ళు వంచేసి బాండి పెట్టుకోవడమే. బాండీలోకి ఒక గంట నూనె వేసుకోవాలి. నూనె కాగాక దాంట్లోకి మెంతులు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ బాగా వస్తుంది. ఇవన్నీ బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకున్న వాటిని గిన్నెలో తీసుకోవాలి. మళ్ళీ తర్వాత బాండీ పెట్టుకొని అందులో ఒక 2 గంటలు నూనె వేసుకోవాలి. మనం ముందుగా నీళ్ళల్లో తడిపి పెట్టుకున్న వాటిని ఇట్లా బాండీలో వేసుకోవాలి. దాంట్లోకి పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ వేసి పెట్టుకోవాలి. వేసుకొని అటు ఇటు కలుపుకోవడమే. చింతపండు తర్వాత నానబెట్టుకొని వేసుకోవాలి పచ్చడి వేసుకునేటప్పుడు. ఇదిగోండి, క్యాబేజీ ముక్కలు ఇలా వేగిపోయినాయి. అన్నీ బాగా వేగిపోయినాయి కాబట్టి ఇక తర్వాత ప్లేట్లో తీసుకోవడమే. మిక్సీ జార్లోకి కొంచెం పసుపు, కల్లుప్పు, ముందుగా వేయించి పెట్టుకున్న పోపు గింజలు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసుకొని నూరుకోవాలి. క్యాబేజీ ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అంతా అయిపోయాక తాలింపు పెట్టుకోవడమే. ఇదిగోండి ఈరోజు నా క్యాబేజీ పచ్చడి. Please like, share and subscribe.